Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలో మహిళలపై, యువతులపై రోజు రోజుకు పెరిగిపోతున్న హత్యలు, అత్యాచారాలు తీవ్ర ఆందోళనలకు గురిచేస్తున్నాయి. వారం రోజుల క్రితం బెంగళూరులో జరిగిన కృతి కుమారి హత్య కేసు బెంగళూరునే కాకుండా యావత్ భారతదేశాన్ని తీవ్ర భయాందోళనలకు గురిచేసింది. ఒక దుర్మార్గుడు హాస్టల్లోకి జొరబడి హత్య చేయడం తీవ్ర కలకలం సృష్టించింది. ఇక ఈ హత్య కేసు వివరాలకు వెళితే, బీహార్కు చెందిన కృతి కుమారి ఎంబీఏ పూర్తి చేసింది. ఎంబీఏ అయిపోయిన తర్వాత ఉద్యోగ నిమిత్తం బెంగళూరుకు వచ్చింది. బెంగళూరులోని ఒక ప్రైవేట్ హాస్టల్లో ఒక ప్రైవేటు కంపెనీలో జాబ్ చేస్తూ ప్రైవేట్ హాస్టల్లో ఉండేది. హాస్టల్ అన్న తర్వాత సింగిల్ రూమ్లో ఉండొచ్చు, లేదా అదే రూమ్ని ఇతరులతో అంటే మరొకరితో షేర్ చేసుకుని కూడా ఉండొచ్చు. అలా కృతి కుమారి రాజ్పాలి అన్న మరో యువతితో తన రూమ్ని షేర్ చేసుకుని ఉండేది. రాజ్పాలి కూడా బెంగళూరులోని ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేది. రాజ్పాలి అభిషేక్ అన్న యువకుడిని ప్రేమించింది. వీళ్ళిద్దరూ తరచూ బయట కలుసుకునేవారు, అప్పుడప్పుడు హాస్టల్ దగ్గర కలుసుకునేవాడు, అలాగే రూమ్లో కూడా కలుసుకునేవారు. కానీ అభిషేక్ ఉద్యోగం సద్యోగం లేకుండా జులైగా తిరుగుతూ ఉండేవాడు. దీంతో ఈ విషయం మీద రాజ్పాలి, అభిషేక్ తరచూ గొడవ పడుతూ ఉండేవారు. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. వీళ్ళిద్దరి విషయాల్లో అప్పుడప్పుడు కృతి కుమారి జోక్యం చేసుకునేది. ఎప్పుడైతే అభిషేక్ తీరు, వ్యక్తిత్వం కృతి కుమారికి నచ్చలేదో, ఎందుకంటే చాలా తొందరలోనే అభిషేక్ ఎలాంటి వాడు అన్నది కృతి కుమారి గ్రహించింది. దాంతో తన రూమ్మేట్ అయిన రాజ్పాలికి అభిషేక్ని దూరం పెట్టు, అభిషేక్కి దూరంగా ఉంటే నీ జీవితానికి ఎంతో మంచిది, నీకు మంచిదని సలహా ఇచ్చింది. దాంతో రాజ్పాలి కూడా తన ప్రియుడైన అభిషేక్ని దూరం పెట్టింది. అభిషేక్ రాజ్పాలికి కాల్ చేసేవాడు, కానీ లిఫ్ట్ చేసేది కాదు. దాంతో అభిషేక్ హాస్టల్కి వచ్చి వేధించడం మొదలుపెట్టాడు. ఇతడి వేధింపులు తట్టలే తట్టుకోలేక ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్న టైంలో కృతి కుమారి, నువ్వు హాస్టల్ చేంజ్ అయిపో, వేరే హాస్టల్లో ఉండు, అప్పుడు అక్కడికి రాడు, అతడికి తెలీదు అని సలహా ఇచ్చి వేరే హాస్టల్ మారడానికి కృతి కుమారి సహాయం చేసింది. దాంతో రాజ్పాలి వేరే హాస్టల్కి మారిపోయింది. తన నుంచి తన ప్రేయసిని దూరం చేసిందని కృతి కుమారి మీద కోపము పగ పెంచుకున్నాడు అభిషేక్. అది ఎంతగా పెంచుకున్నాడంటే కృతి కుమారిని హత్య చేసేంతగా. ఈ నెల ఇరవై మూడవ తారీఖు అభిషేక్ కృతి కుమారి ఉంటున్న కోరమంగళంలోని పీజీ హాస్టల్కి వచ్చాడు. చేతిలో పాలిథిన్ కవర్ ఉంది. పాలిథిన్ కవర్ తీసుకుని కృతి కుమారి ఉంటున్న రూమ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. డోర్ని నాక్ చేశాడు. కృతి కుమారి డోర్ ఓపెన్ చేసింది. వెంటనే అభిషేక్ రూమ్లోకి జొరబడ్డాడు. రూమ్లోకి జొరబడి కృతి కుమారి మీద దాడి చేయడానికి ప్రయత్నించాడు. వెంటనే కృతి కుమారి తేరుకుని ఎందుకొచ్చావు, ఏం చేస్తున్నావని పెనుగులాడుతూ అభిషేక్ని తోసుకుంటూ రూమ్ నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత అభిషేక్ కృతి కుమారిని గట్టిగా పట్టుకుని తన వెంట తెచ్చుకున్న కత్తితో కృతి కుమారి పొట్ట మీద, గుండెల మీద పొడిచాడు. అలాగే కృతి కుమారి గొంతును కూడా కోశాడు.
కృతి అభిషేక్ నుంచి తప్పించుకోవడానికి ఎంతో పెనుగులాడింది, తీవ్రంగా ప్రతిఘటించింది. కానీ అభిషేక్ పశుబలం ముందు కృతి కుమారి తట్టుకోలేకపోయింది, ఓడిపోయింది. దాంతో అప్పటికే తీవ్ర గాయాలడంతో కింద పడి కుప్పకూలిపోయింది. కింద పడిన కృతిని అభిషేక్ జుట్టు పట్టుకుని అనేకసార్లు కత్తితో గుండెల మీద, పొట్ట మీద పొడిచి గొంతుని కత్తితో కోశాడు. కృతి కుమారి ఒక పక్క కేకలు వేస్తుంది, తనను కాపాడమని అరుస్తోంది. అభిషేక్ని వద్దు, ఈ విధంగా చేయకని ప్రాధేయపడుతుంది. కానీ అభిషేక్ వినకుండా కర్కశంగా కృతి కుమారి గొంతు కోశాడు. అనేకసార్లు కత్తితో పొడిచి అక్కడి నుంచి పరిగెత్తుతూ ఏదైతే మెట్ల దారి గుండా వచ్చాడో అదే మెట్ల దారి గుండా కిందకి వెళ్ళిపోయాడు. కృతి కుమారి కేకలు విని పై అంతస్తులో ఉన్న యువతులు కిందకి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారు. కృతి కుమారి కింద కూర్చుని మాట్లాడలేని స్థితిలో ఉంది. కాపాడమని చేతులతో వేడుకుంటోంది, ప్రాధేయపడుతుంది. ఆ స్థితిలో కృతి కుమారిని చూసిన మిగతా యువతులు కనీసం దగ్గరికి రాలేదు. మరి భయభ్రాంతులకు గురయ్యారో లేకపోతే వాళ్ళలో మానవత్వం చచ్చిపోయిందో తెలియదు. కానీ కృతి కుమారి దగ్గరకు రాలేదు, ఏం జరిగిందని అడగలేదు, ఏమైందని కనీసం చూడనన్నా చూడలేదు. పోలీసులకు సమాచారం ఇచ్చారు, పోలీసులు వచ్చారు, అంబులెన్స్ వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే కృతి కుమారి చనిపోయింది. రెండు రోజుల తర్వాత మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉంటున్న అభిషేక్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత బెంగళూరు తీసుకొచ్చారు. రిమాండ్ మీద ప్రస్తుతం అభిషేక్ జైల్లో ఉన్నాడు. సరే, ఈ అభిషేక్ అన్న వాడి మీద హత్య కేసు అది నమోదు చేస్తారు, ఛార్జ్షీట్ అది నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టులో కేసు నడుస్తుంది. అభిషేక్కి మ్యాక్సిమం ఉరిశిక్ష పడచ్చు లేదా జీవిత ఖైదు పడచ్చు. కానీ ఇక్కడ అభం శుభం తెలియని కృతి కుమారి అన్యాయంగా బలైపోయింది. కృతి కుమారి ఇద్దరు ప్రేమికుల మధ్య జోక్యం చేసుకుని అన్యాయంగా బలైపోయిందని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఒక ఫ్రెండ్ అన్నవాడు ఒక ఫ్రెండ్కి సహాయం చేయడంలో, సలహాలు ఇవ్వడంలో ఏమాత్రం తప్పులేదు. అదేవిధంగా కృతి తన రూమ్మేట్ అయిన రాజ్పాల్కి సలహా ఇచ్చింది. సలహా ఇచ్చినంత మాత్రాన హత్య చేయాలా? జనరల్గా ఇంతకుముందు ప్రేమికుల మధ్య భేదాభిప్రాయాలు తలెత్తేవి, గొడవలు తలెత్తేవి. దాంతో ప్రియుడు ప్రేయసిని హత్య చేసిన ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. కానీ ఇక్కడ ఇద్దరు ప్రేమికుల మధ్య జోక్యం చేసుకున్నందుకు అమాయకురాలైన కృతి కుమారి బలైపోయింది, చనిపోయింది. కృతి కుమారి కరెక్ట్గా చెప్పింది అభిషేక్ని దూరంగా పెట్టమని, దూరంగా ఉండమని. ఎందుకంటే అభిషేక్ ఎలాంటి వాడో కృతి కుమారి తొందరగానే గ్రహించింది. కానీ తన ప్రేయసైన రాజ్పాలి గ్రహించలేకపోయింది. అభిషేక్ ఒకవేళ మంచివాడైతే తన ప్రేయసి తనని ఎందుకు దూరం పెట్టింది అని తన మంచితనంతో తన ప్రే తప్పితే ఇలా హత్యలు చేయడం దుర్మార్గమైన చర్య. అటువంటి అభిషేక్కి ఎటువంటి శిక్ష విధించినా, నడి రోడ్డులో ఉరి తీసినా తప్పేం లేదు. అభిషేక్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కోర్టు శిక్షించాలని నా ఛానల్ తరఫున నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువతులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతోమంది యువతులు ఉద్యోగం నిమిత్తం, చదువుకునే నిమిత్తం ఒక సిటీ నుంచి మరో సిటీకి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళు కొంతమంది, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ ప్రేమ అన్నది ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడైనా ప్రేమించవచ్చు. కానీ ఆచితూచి అడుగులు వేయాలి, ఆచితూచి ప్రేమించాలని ఇటువంటి విషయాల నుంచి మనం ఎంతైనా ఒక గుణపాఠం ముఖ్యంగా యువతలు నేర్చుకోవాలి. ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించడంలో తప్పు లేదు, కానీ ఎటువంటి వాళ్ళను ప్రేమిస్తున్నాము అన్నదే ఇంపార్టెంట్. కాబట్టి ప్రేమించబోయే ముందు ఒక ఆ వ్యక్తి, ఆ యువకుడు ఎటువంటి వాడని ఒకటికి పదిసార్లు ఆలోచించి ప్రేమించడం ఎంతైనా మంచిదని ఇటువంటి ఉదంతాల ద్వారా ఒక గుణపాఠం నేర్చుకోవాలని యువతుల్ని ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. అలాగే యువతులు, లేడీస్ హాస్టల్లో ఉంటున్నవా లేడీస్ ఎవరైతే ఉన్నారో ఏ పని మీద అయితే వచ్చామో ఆ పని చూసుకోవడం ఎంతైనా ఉత్తమం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మోసం చేసిందని ప్రియుడు ప్రేయసిని హత్య చేయడం చాలా రివాజ్గా మారిపోయింది. మోసగించడం, మోసపోవడం అన్నది ప్రేమ వ్యవహారాలు కాదు, అనేక విషయాల్లో జరుగుతూ ఉండడం కామన్. మాత్రం చేత హత్య చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య, చాలా హేయమైన చర్య. ఇటువంటి అభిషేక్ వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మరొకరు ఇటువంటి విధంగా చర్యలకు పూనుకోని విధంగా ఉండేటట్టుగా ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగం తగిన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని నా ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. కాకపోతే అభిషేక్ అన్న ఈ దుర్మార్గుడికి ఎప్పుడు శిక్ష పడుతుందనేది మనం చెప్పలేం. ఎందుకంటే కోర్టులో కేసు నడుస్తుంది. బహుశా రెండు సంవత్సరాలు పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, పది సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకంటే గతంలో ఎంతో మంది దుర్మార్గులు తమ ప్రేయసుల్ని హత్య చేసిన వాళ్ళు ఇప్పటికీ జైల్లో ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడిన దాఖలాలు ఇప్పటికైతే లేదు. మొత్తానికి అభిషేక్కి తప్పకుండా ఉరి శిక్ష లేదా జీవితఖైదు పడుతుంది. కాకపోతే ఎప్పుడు పడుతుందని మనం చెప్పలేం. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.